హాయ్ అండి, గుడ్డి గుర్తులతో ఈజీ బ్లౌజ్ కటింగ్. ఇదేం బ్లౌజ్ కటింగ్ అక్క, మేము ఎక్కడ లేదు, తమ్మేలు వెరైటీగా పెట్టావు అంటున్నారా? మీకు తమ్మేలు ఎలా పెట్టానో వీడియో కూడా అలానే ఉంటుందండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please like, share, comment, subscribe చేసి సపోర్ట్ చేయండి. పల్లెటూరులో ఉంటూ నేను ఇంత మంచిగా బ్లౌజులు కుడుతున్నానంటే నా సక్సెస్కి ఎవరు కాదు, నేనే కారణము. ఏందబ్బా ఇలా చెప్తుంది అంటున్నారా? ఎందుకంటే నా పట్టుదలే నాకు ఆయుధం, నా బలమే నాకు ఆయుధం, నాకు నేనే ధైర్యం, నాకు నేనే సపోర్ట్ అనమాట. నేను ఎవ్వరి సపోర్టు కోరుకోను ఎప్పటికీ. నాకు నేనే ధైర్యం, నాకు నేనే దండ అండ అన్నీ నేనే. ఎందుకు ఇలా అంటున్నానంటే నేను కష్టాన్ని నమ్ముకొని చేసే మనిషిని అనమాట. ఏదైనా ఊరికే వస్తే ఆశపడే మనిషిని అయితే కాదు. నేను చేతలారా కష్టపడాలి, నేను తినాలి, నాకు తృప్తి పడాలి, అదే అనమాట. నాలాంటి వాళ్ళు చాలా జనం ఉంటారు, ఉంటే మటుకు లాస్ట్లో కామెంట్ చేయండి. ఇప్పుడు గుడ్డి గుర్తులతో ఈజీ బ్లౌజ్ కటింగ్ అంటున్నాను కదా, అసలు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అసలు చేతి వేలు గుర్తులతో, ఆ బ్లౌజ్ గుర్తులతో, ప్రతి ఒక్క గుర్తులతో మీకు బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తా. అలానే మంచి మంచి మోడల్ ఎలా గీసుకోవాలి, ఇలా మామూలు మెజర్మెంట్ తీసుకున్న తర్వాత కూడా డిజైన్ నెక్కు ఎలా మార్క్ వేసుకోవాలనేది కూడా చూపిస్తా. ఇప్పుడు నడుము లూజ్ అయితే ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత నడుము లూజ్ అయితే చూసుకోండి, ఇక్కడికి ఎంత వస్తుందో నేను అక్కడికే పెడతాను అనమాట. సంక లూజ్ అనమాట ఇది, ఓకేనా? ఇలా చూసుకున్నారంటే మీకు సంకలో ముడతలు వచ్చేది కానీ, ఏమంటారు టైట్గా పట్టేసినట్లు అస్సలు అలాంటి ప్రాబ్లం రాదనమాట. ఎందుకు ఇలా చెప్తున్నానంటే అసలు ఫస్ట్లో నేను కూడా నేర్చుకునేటప్పుడు చాలా కన్ఫ్యూజ్ పడ్డాను. అందుకు కాబట్టి మీరు కన్ఫ్యూజ్ పడుకోకుండా ఉండాలని నేనైతే చెప్తున్నాను అనమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. మీకు ఈజీ పద్ధతిలోనే టేపు వాడేది అలా ఏది మీకు కన్ఫ్యూజ్ లేకుండా మీకు సింపుల్ పద్ధతిలోనే చెప్తున్నాను అనమాట, ఓకేనా? ఇప్పుడు ఇలా మార్క్ వేసిన తర్వాత ఇప్పుడు మనం ఎలా మీకు క్లియర్గా కనిపించాలని ఇలా క్లియర్గా జూమ్ చేసి తీస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు నా తల కనిపిస్తుంది, ఏమనుకోవద్దండి. వీడియో కోసం వచ్చిన తిప్పలు అంతా ఇంత కాదండి. అసలు యూట్యూబ్ అంటే ఏదో అనుకుంటాం కానీ పెద్ద పోరాటమే, పెద్ద పోరాటం చేయాలా, యుద్ధం చేయాలా. ఎందుకంటే అంత ఈజీ అయితే కాదు యూట్యూబ్, మనము చెప్పినంత ఈజీ కాదు. కొంత జనం అనుకుంటారు వాళ్ళు సక్సెస్ అయినారు, వీళ్ళు సక్సెస్ అయినారు, వాళ్ళకి డబ్బులు వస్తుంది, వీళ్ళకి డబ్బులు వస్తుందని. అది లక్కు, వాళ్ళకి లక్ ఒక్కటి ఉండాలన్నమాట. లక్ ఉంటే ఏదైనా చేస్తాం. ఇది ఇప్పటికి కాకుండా మనకి ఇంకా 2 సంవత్సరాలకైనా ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. సక్సెస్ వచ్చే వరకు మనం వెయిటింగ్ చేయాలి. అది నేను ఇంత వర్క్ పల్లెటూరులో ఉండి బ్లౌజులు అయితే ఒక్కరోజు రెస్ట్ లేకుండా విపరీతంగా బ్లౌజులు కుడతానే కుడతానే నా హెల్త్ని కూడా చూసుకోకుండా కుడుతున్నా. ఎందుకు అంతలా కుడుతున్నానంటే అసలు మనం మధ్యతరగతి ఫ్యామిలీ వాళ్ళం కాబట్టి మనం 3 పూటలు తినాలంటే 2 చేతులతో కష్టం చేయాలి. అప్పుడే మనం 3 పూటల తినచ్చు, మన పిల్లలకు కూడా చూసుకోవచ్చు. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే సోమరిపోతితనం ఒక్కటి అలవాటు చేసుకున్నామంటే మనం ఎప్పటికీ ఆడైనా మగైనా ఎప్పటికీ మనం లైఫ్లో ముందుకు రాము, రాలేము. ఎందుకు ఇలా చెప్తున్నానంటే కొంత జనం ఏమవుతుందంటే అసలు ఒళ్ళొంచి కష్టం చేయకూడదు, డబ్బులు చేతిలోకి రావాలి, ఓకేనా? ఎండమొహం చూడకూడదు, డబ్బులు చేతిలోకి రావాలి. ఎలా వస్తాయి చెప్పండి? కండలిడిసి కష్టం చేస్తేనే మూడు పూటలు తినాలంటేనే చాలా జనం ఇబ్బంది పడుతున్నారు. అసలు ఏ కష్టం చేయకోకుండా డబ్బులు సంపాదియ్యాలి అంటే అది చాలా తప్పు. మనం కష్టం చేసిన డబ్బుకే విలువ ఉంటుంది కదా. ఎందుకు ఇలా చెప్తున్నానంటే కొంత జనానికి మన వీడియో ద్వారా కూడా మంచి మంచి మాటలు చెప్తే కొంత జనం అర్థం చేసుకుంటారనే చెప్తున్నా, కొంత జనం మారతారనే చెప్తున్నా. ఎందుకు ఇలా చెప్తున్నానంటే నాకు రీసెంట్గా ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది, అక్క నాకు టైలరింగ్ చెయ్యాలని ఉంది, మా ఇంట్లో వాళ్ళు టైలరింగ్ నేర్చుకునేకి పంపించలేదు, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత అవసరమా అంటున్నారు. ఇప్పుడు పంపించలేదని నువ్వు బాధపడద్దు. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే వాళ్ళని ఒప్పించే వరకు బతిమాలుతావో బామాలుతావో లాస్ట్కి వాళ్ళ కాళ్ళే పట్టుకుంటావో చేతిలో పట్టుకుంటావో అది నీ ఇష్టం. ఖచ్చితంగా నువ్వు నేర్చుకో. నేర్చుకుంటే రేపు అనే రోజు నీకు అదే ఆదాయం అవుతుందన్నమాట. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే సేమ్ నీకు వచ్చిన ప్రాబ్లమే నాకు కూడా వచ్చింది. వచ్చిందని నేను ఎక్కడా వెనకడుగేయలేదనమాట. లాస్ట్కు కాళ్ళు పట్టుకోవడం ఒకటి తక్కువ, ఇంతలా బతిమాలుతుంది, ఇంత పట్టుదల పట్టింది, ఈ మనిషి వదిలిపెట్టేగ లేదు అని లాస్ట్కు ఒప్పించుకున్నాను అనమాట. ఒప్పించుకొని ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత నేను మిషన్ నేర్చుకొని ఈరోజు నేను సాయంత్రానికి 500-600 సంపాదిస్తున్నానంటే నేను చెప్తాను కదా ఫస్ట్లో, నాకు నేనే ధైర్యం, నాకు నేనే సపోర్టు, నాకు నేనే అండా దండా అన్నీ అని. ఎందుకంటే ఫస్ట్ ఎదుటి వాళ్ళ మాటలు పట్టించుకోకూడదు. ఫస్ట్ మన ఇంట్లో వాళ్ళు కూడా ఎదుటి వాళ్ళ మాటలు పట్టించుకున్నామంటే అసలు మనం లైఫ్లో ముందుకు రాలేము. మనకి మూడు పూటలు తెచ్చి పెట్టేది ఎదుటి వాళ్ళు కాదు కదా, మనం చేతలారా మనం కష్టం చేసుకుంటున్నాము, తింటున్నాం. అదొక్కటే మనము అర్థం చేసుకున్నారంటే అసలు ఆడవాళ్ళని ఎందుకు అలా మీరు బంధించాలనుకుంటారో నాకైతే అస్సలు అర్థం కాలేదండి. ఇదైతే నేను అందరినీ అయితే కాదు, నాకు ఆ కామెంట్ పెట్టింది కాబట్టి ఆ సిస్టర్ కోసమే నేను ఈ వీడియోలో తమ్మేలు పెట్టిన ద్వారాగా నేను కొన్ని కొన్ని మీతో షేర్ చేసుకుంటున్నా. ఎందుకు గుడ్డి గుర్తులతో బ్లౌజ్ కటింగ్ అంటే కొంత జనానికి బ్లౌజ్ కటింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు, అలానే నా మాటలు కూడా నచ్చి సపోర్ట్ చేస్తారు అనేదే నా తాపత్రయము. ఎందుకు ఇలా చెప్తున్నానంటే బ్లౌజ్ కటింగ్లో నేను ఇలాంటి మాటలు ఎందుకు చెప్తున్నానంటే ఆ సిస్టర్ నాకు పర్సనల్గా మెసేజ్ చేసి చాలా బాధపడింది అనమాట. రెగ్యులర్గా చూస్తుంటుందంట నా వీడియోస్. నాకైతే ఫస్ట్ కామెంట్ పెట్టినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటి వాళ్ళు కూడా నాతో వాళ్ళ కష్ట సుఖాలన్నీ నాతో షేర్ చేసుకుంటున్నారు, ఇంతకన్నా హ్యాపీనెస్ ఇంకేం కావాలని. మళ్ళీ కొద్దిసేపు పోయిన తర్వాత కామెంట్ పూర్తి చదివిన తర్వాత సేమ్ నా లైఫ్లో నేను ఎలా బాధపడ్డానో, నేను ఎలా ఇబ్బంది పడ్డానో సేమ్ ఆ సిస్టర్ కూడా అలానే ఇబ్బంది పడుతుంది. వాళ్ళకి నేను చేతనైన సహాయం ఏంటంటే ఒక మనిషికి డబ్బు, బలం, బాధ్యత కాదు సపోర్ట్ అంటే. మనం నాలుగు మంచి మాటలు చెప్పి వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇచ్చే మాటలు మాట్లాడాలి. ఎప్పుడైనా మన మాటలు వాళ్ళకి ఒక సపోర్ట్ లాగా ఉండాలి కానీ వాళ్ళకు ఒక బాధలాగా, గుణపంలాగా దిగేలాగా మాట్లాడకూడదు. మనకి చేతనైతే మంచి మాటలు మాట్లాడదాం, లేదంటే మన పని మనం చూసుకుందాం. అదే ఫాలో అవుతున్నాను అనమాట నేను. అందుకే ఈరోజు నాకు నేను మనసులో నమ్మి చెడిపోలేదు, పైనుండే భగవంతుని నమ్ముతున్నాను కాబట్టి ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నా. నేను ఎప్పుడైనా, ఇప్పుడే కాదు ఎప్పుడైనా ఎంత జనం ముందైనా చెప్తా, నేను ఒక మనిషిని నమ్మను, అసలు ఒక మనిషిని సరసనీను అనమాట. ఎందుకంటే అసలు మూగజీవాలకున్న పెట్టిన పుణ్యం వస్తుందేమో కానీ మనిషి జాతిని ఎప్పటికీ దగ్గరికి రానియకూడదు అనేది నా మనస్తత్వం అనమాట. ఒక్కసారి నమ్మానా నా ప్రాణం పోయినా వాళ్ళని చేయి వదిలిపెట్టను. ఒక్కసారి చీ అన్నానా అసలు వాళ్ళ ప్రాణం పోతుందన్నా తిరిగి చూసే మనిషిని కాదు. అంత బొండి మనిషి నేను. నా మాట తీరు ఎంత మంచిగా ఉంటుందో నా మనసు అంతే మంచిగా ఉంటుంది. నాతో పెట్టుకుంటే అంతకన్నా నాకన్నా కంత్రి ఎవ్వరూ ఉండరు. నేను చెప్తున్నాను కదా, మంచిలో మంచి, చెడులో చెడు. అందుకు కాబట్టి అసలు ఒకరి గురించి ఆలోచన చేయొద్దండి. కొంత జనం నా ముందర అనాలన్నా కూడా భయపడతారు, ఎందుకంటే నా నోటికి చూసి భయపడతారనమాట. ఎందుకు అక్క నువ్వు అంత రౌడీవి అనొచ్చు. లేదు, ఏదన్నా ఒక మనిషిని తక్కువ చేసి మాట్లాడితే నాకు నచ్చదనమాట. అది నాకు నచ్చదు. నేను ఏదైనా ముక్కుచూటుగా మాట్లాడతాను కాబట్టి వాళ్ళకు కూడా నేను నచ్చను. అందరికీ నచ్చాలని రూల్ అయితే లేదు. నా ఇంట్లో వాళ్ళకి నేను నచ్చితే సరిపోతుంది. నాకు ఎవ్వరు వాళ్ళకి నచ్చాలి, వాళ్ళకి నచ్చినట్టుగా నేను మెలగాలి అనేది అయితే రూల్ అయితే లేదు కదా. అందుకు కాబట్టి సిస్టర్ నీకు ఇదే చెప్తున్నా, మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించుకో. మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించి ఇప్పుడు కాకుండా ఇంకా 2 నెలలు 3 నెలలు అయినా ఒప్పించుకొని నువ్వు ఖచ్చితంగా టైలరింగ్ నేర్చుకో. అది కూడా నీకు అసలు పని చేసే చేత కానప్పుడు, అంటే బయట పని చేసే చేత కాదు కాబట్టి నువ్వు బ్రతుకాధారం ఏంటంటే ఇంతకన్నా ఇంటి దగ్గర కూర్చొని సంపాదించాలంటే ఇంతకన్నా జాబ్ ఎక్కడ ఉండదు నన్ను అడిగితే. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఏదైనా ముఖ్యంగా సపోర్ట్ ఏంటంటే ఈరోజు టైలరింగ్ అంటే, అప్పుడు టైలరింగ్ అంటే ఓహో టైలరింగ్ అనేది కొంత జనానికి ఏమంటారు హీనంగా చూసేవాళ్ళేమో. ఇప్పుడు టైలరింగ్ అంటే చుట్టుపక్కల మార్గాలకే మారుమోగుతుందన్నమాట. ఎందుకంటే టైలరింగ్ చేసే వాళ్ళకి అంత విలువ, అంత డబ్బులు. ఓకేనా? ఇప్పుడు అప్పుడు ఏదో 20, 10, 5 కుడితే బ్లౌజులు కుడతాండ్రంటే ఇప్పుడు లక్షల కొద్దీ బ్లౌజుల రేట్లు ఉన్నాయి. ఎందుకంటే మన ఆడవాళ్ళు అంత మంచి మంచి డిజైన్లు కనిపెట్టారు కాబట్టి నీ చేతిలో వర్క్ బాగుంటే ఇక్కడ కాకుంటే మంచి మంచి షాపుల్లో అయినా నువ్వు వర్క్ చేసి బతుక్కొని నీ పిల్లల్ని నువ్వు సాక్కోవచ్చు. ఈరోజు వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారని నువ్వు బాధపడ్డావు అనుకో, నువ్వు అసలు ఎప్పటికీ ముందుకు రాలేవు, రానివ్వరు కూడా. ఓకేనా?
అది కూడా ఎలా ఉంటుందంటే, నువ్వు కొంచెం ముందుకు పోయేటప్పుడు నీకు వెనకాల రాళ్ళు విసురుతూ ఉంటారు. ఎందుకు ఆ రాళ్ళు ఎవరితో విసిరిస్తారు? మీ ఇంట్లో వాళ్ళతోనే విసిరిస్తారు. ఎందుకంటే నువ్వు ముందుకు పోతే బాగుపడతావేమో అని ఏదో నిన్ను తక్కువ చేసి మాట్లాడినట్లుగా, నీ గురించి బ్యాడ్గా మాట్లాడినట్లుగా అలాంటివి కూడా వస్తాయి. అలాంటివన్నీ వచ్చేటప్పుడు నువ్వు వాళ్ళందరికీ ఏమంటారు, వాళ్ళందరికీ నువ్వు ఎదిరి ఏమంటారు, వాళ్ళందరికీ ఒక బుద్ధి చెప్పేలాగా నువ్వు నీ పనితీరు అనేది అంత బాగుండాలన్నమాట. ఏమంటారు, నాకు అది చెప్పేకి రాలేదు. వాళ్ళందరికీ బుద్ధి చెప్పేలాగా నువ్వు నీ పనితీరు అంత నీట్గా ఉండాలి. 10 మంది నీ ఇంటి దగ్గరికి వెతుక్కుంటూ వచ్చినప్పుడే నువ్వు గెలిచిపోయినావు. ఎందుకంటే పలానా ఆమె బ్లౌజులు బాగా కుడుతుంది అంటే నీ జీవితంలో నీకు ఇంతకన్నా సక్సెస్ ఏమి ఆశపడద్దు. ఎందుకు ఇలా ఇదంతా చెప్తున్నానంటే, ఫస్ట్ నువ్వు కామెంట్ పెట్టిన ద్వారాగా నా లైఫ్ అంతా నాకు గుర్తుకొచ్చి నేను కటింగ్ గురించి చెప్పేది మర్చిపోయి ఇవన్నీ నా మనసులో మాటలన్నీ బయటకు వస్తున్నాయన్నమాట. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే, ఎప్పుడైనా నీ మనసు నువ్వు నమ్ము, నీ ధైర్యాన్ని నువ్వు నమ్ము, నీ మనసాక్షి నువ్వు నమ్ము. అప్పుడే నీ లైఫ్లో ఏదైనా అనుకున్నది సాధిస్తావు. అంతేగాని ఎదుటి వాళ్ళు అనే మాటలు పట్టించుకోవద్దు. నువ్వు పట్టించుకున్నావంటే నీకు నువ్వే శత్రువు అవుతావు, నీకు నువ్వే బాధితురాలు అవుతావు, నీ లైఫ్ నువ్వే నాశనం చేసుకునే దానివి అవుతావు. అందుకు కాబట్టి అసలు ఒకరి మాటలు పట్టించుకోకూడదు. మన ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటే మనం ఏ పనైనా చేయొచ్చు. ఈరోజు నేను మీ అందరి ముందుకు వచ్చానంటే దానికి కారణం మా ఇంట్లో వాళ్ళేనన్నమాట. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే, ఫస్ట్లో ఎదుటి వాళ్ళ మాటలన్నీ విని చాలా ఇబ్బందులు పడ్డాను, చాలా బాధపడిన రోజులు కూడా ఉన్నాయి. అవన్నీ వాళ్ళు తెలుసుకొని ఈరోజు బాగున్నారు కాబట్టి మేము మా లైఫ్ కూడా బాగుంది, మా ఫ్యామిలీ కూడా బాగుంది. అందుకు కాబట్టి ఫస్ట్ నా ఇంట్లో వాళ్ళ మాటే నేను వింటా. అసలు వేరే వాళ్ళ మాట నేను అసలు పట్టించుకోను అనమాట. ఎందుకు పట్టించుకోవాలి? వాళ్ళు ఏమైనా నాకు తెచ్చి పెడుతున్నారా? అసలు ఎవరిని బంధువులు కానీ ఎవరైనా సరే నాకు ఏదైనా ఒక్కసారి చీ అంటే అసలు ఒక మనిషిని కన్నెత్తి చూసే మనిషిని అయితే కాదు. ఎందుకంటే ఫస్ట్ నా ఫ్యామిలీ, మళ్ళా ఎవరైనా కదా. అందుకు కాబట్టి మీ ఇంట్లో మీ హస్బెండ్ని ఒప్పించుకో, నీ పిల్లల్ని ఒప్పించుకో, మీ అత్త మామ ఉంటే అత్త మామను ఒప్పించుకో, నువ్వు చేసే పనిలో మంచి సక్సెస్ వస్తుంది. అంతేగాని వాళ్ళు ఇలా అంటున్నారక్క, వీళ్ళు ఇలా అంటున్నారక్క, అసలు నాకు పోబుద్ది కాలేదక్క, మొహమాటంగా ఉందక్క అన్నావా, నీ లైఫ్ నువ్వే నాశనం చేసుకునే దానివి అవుతావు. ఎందుకంటే ఇవన్నీ నా లైఫ్లో జరిగాయి కాబట్టి సొంత చెల్లెలికి ఎలా చెప్తున్నానో నీకు కూడా అలానే చెప్తున్నా. ఈ వీడియో చూసిన తర్వాత నేను చెప్పినది రైటా రాంగా అనేది మీరే కామెంట్ చేయండి. నా మాట తీరు ఎవరికైనా నచ్చకోకుంటే సారీ అండి. ఎందుకంటే ఆడవాళ్ళు ఇంత ధైర్యంగా ఉండాలి, ఉంటేనే మనం సమాజంలో మనం బతకగలం, ముందుకు పోగలం. ఇది నిజమా కాదా మీరే చెప్పండి. అసలు మన కష్టానికి మనమే రాజు, మనమే మంత్రి. అసలు ఎదుటి వాళ్ళ గురించి అస్సలు ఆలోచన చేసేది వదిలిపెట్టేసేయండి. అప్పుడే మీ జీవితంలో మీ లైఫ్ చక్కగా ఉంటుంది.
మీరు అప్పుడు మీకు మీరే రాజు మీరే మంత్రి అనేలాగా బతుకుతారు. ఖచ్చితంగా మీకు అనుకున్న పని ఖచ్చితంగా సక్సెస్ అయ్యి మీరు ఖచ్చితంగా ముందుకు పోతారు. అదే నా మనవి. ఓకేనా? నా మాటలు ఏమన్నా తప్పుంటే క్షమించండి.